నంద్యాలలో మొక్కజొన్న రైతులకు ప్రభుత్వం సరైన గిట్టుబాటు కల్పించి రైతులను ఆదుకోవాలని మార్కెట్ యార్డ్ చైర్మన్ హరిబాబుకు వినతి పత్రం అందజేసిన బీజేపీ కిసాన్ మోర్చా అధ్యక్షులు రామచంద్రారెడ్డి. ఈ సందర్భంగా మార్కెట్ యార్డ్లో మొక్కజొన్న రైతులు మొక్కజొన్న షెడ్డులోని ఆరబెట్టుకోవడంతో వర్షాలతో తడిసిపోవడం జరిగింది. రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని, అదేవిధంగా మొక్కజొన్న రైతులను దళారులు మోసం చేయకుండా ప్రభుత్వమే కొనుగోలు చేయాలని, రైతులకు మార్కెట్ యార్డులో సదుపాయాలు కల్పించాలని చైర్మన్ హరిబాబుకు వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ హరిబాబు మాట్లాడుతూ రైతులకు మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తామని, అదేవిధంగా మార్కెట్ యార్డులో అభివృద్ధి చేస్తే షెడ్లను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని, మా వంతు సహాయ సహకారాలు ఉంటాయని తెలిపారు.
భీమవరానికి చెందిన రైతు రామచంద్రారెడ్డి గారు పెద్దవారు. వారు కిసాన్ మోర్చా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. వారు నా దగ్గరికి వచ్చి మార్కెట్ యార్డు సమస్యల గురించి ప్రస్తావించడం జరిగింది. రైతు బంధు పథకం పునరుద్ధరించాలని, మళ్ళీ ఈ మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలని మార్కెట్ యార్డు తరఫున గ్రామాల్లో, మళ్ళీ రింక్ రో లింక్ రోడ్లకి నిధులు తొందరగా వచ్చేటట్లు చూడాలని కోరడం జరిగింది. నేను వారి విషయాలను కలెక్టర్ గారికి, గవర్నమెంట్కి పంపించి ఇవి త్వరగా అమలయ్యేటట్లు కృషి కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
రైతులు ఆరుగాలం పండించిన పంట ప్రకృతి వల్ల నష్టపోవడం జరిగింది. అలాగే ప్రభుత్వం కూడా రైతుల గురించి ఆలోచన చేయడం లేదు. ఈరోజు మొక్కజొన్నలన్నీ కూడా వర్షం లే వర్షం ఎక్కువ కావడంలో దెబ్బతిన్నాయి. ప్రభుత్వం మద్దతు ధర ఉందంటున్నారు కానీ ఇంతవరకు మద్దతు ధర కొనడానికి ప్రభుత్వం చొరవ చూపడం లేదు. వెంటనే ఈ ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసే విధంగా చర్య తీసుకోవాలి. మరి రైతుకు గిట్టుబాటు వచ్చేంత వరకు కూడా ఈ ధాన్యాన్ని రైతుల గోడౌన్లలో పెట్టుకొని రైతులకు మంచి ధర వచ్చేటట్టు ప్రభుత్వం చర్య తీసుకోవాలి. ప్రభుత్వం కొనేంత వరకు గోడౌన్లలో పెట్టుకుంటే రైతులకు ఈరోజు కొంచెం మంచి జరుగుతుంది. ఈరోజు బయటి వ్యాపారస్తులు పండిన పంటను చాలా తక్కువ ధరకు కొనుగోలు చేసే పరిస్థితి ఉంది కాబట్టి ప్రభుత్వం దీని మీద చొరవ తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అలాగే మార్కెట్ యార్డు రైతు బంధు పథకం అమలు చేసి రైతులకు గోడౌన్లో వడ్లు పెట్టుకునేటట్టు కానీ ధాన్యం పెట్టుకునేటట్టు కానీ ప్రభుత్వం మార్కెట్ యార్డు సహకరించాలని. అలా.